బాంబులు కత్తులు ఏంట్రా అక్కడ ఏదైనా తేడా జరిగితే లేపేయడానికన్నా వరే నా తుప్పట్టిన బ్లేడు మనం వెళ్ళేది పెళ్లి చూపులకి రా ఫైటింగ్ కాదు వేరే పని అలమట్రాలే అలాగే అన్నా ఏమై పద్దులు నువ్వు రెడీ నేను రెడీ పెళ్లి కొడుకు కోసం వెయిటింగ్ పెళ్లి వచ్చేసింది వచ్చేసిందే బాసు జీపునే రెడీ చేసాం చేశాము హడావిడిగా రెడీ అంటూ రౌడీలంతా చలో అంటూరా అన్నా పెళ్లి పెద్ద అంతా రెడీగా ఉన్నారు ఆలస్యం అయితే మందు కొట్టి పడిపోతారు నువ్వు త్వరగా వచ్చే భారతి పెళ్లికి ఒప్పుకుంటుందా ఏంటన్న నువ్వు మాట్లాడే మాట ఒప్పుకోక ఏం చేస్తే నువ్వేమన్నా నెలసరి జీతం తీసుకునే గుమస్తావా ప్లేడర్ వా డాక్టర్ ఫుల్ టైం ఇన్కమ్ ఉన్న ప్యూర్ గుండవి ఏ పోలీస్ స్టేషన్ లో చూసినా రికార్డ్ బ్రేక్ లో ఉన్నాయి కేసులో అంతే కాదు ఇంత పాపులారిటీ ఉన్న మగాండి ఏ అర్థ కాదంటది అది కాదురా ఆ అమ్మాయి ఏమో బాగా చదువుకుంది మనమేమో రౌడీ వెతవలం రౌడీ గారి పెళ్ళలో మోహన్ బాబు రౌడీ సాగున్ ఫ్యామిలీ టైపు వెళ్ళి చేసుకోలేదా రౌడీ వెళ్ళా చిరంజీవి మంటైపు టైపు దివ్య భారతి ఫ్యామిలీస్ చేసుకోవాలా ఏంట నువ్వు మాట్లాడేది అసలు నీలాంటి ఆ పిల్ల అదృష్టం అవునవును ఏ ఆరు దానికి దొరకని అరుదైన అదృష్టం నీకు బ్యాట్ టైం వచ్చేసిందిరా అందుకే ఈ పెళ్లి సూపర్ కి వెళ్తాను నాకు ఎంత సిగ్గుగా ఉందిరా నీతో వచ్చేందుకు మాకు లేని సిగ్గు నీకెందుకు రాసుడా ఆ బయలుదేరండి బయలుదేరండి ఆలస్యం అయితే మళ్ళీ రాహుకాలం కాలం వెళ్ళిపోతుంది రాహు అంత మంచిది ఆ రిజల్ట్ మీరే చూస్తారుగా రండి అన్నా రా వర్మన్ రౌడీ అన్నల అనలా పండుగ నువ్వంతా సంక్రాంతే ఎక్కువ రైట్ రైట్ ఎక్కువ రైట్ ఏంట్రా ఏమైంది సుమని పెళ్లి చూపులకు వెళ్తుంటే వీడియో ఈ వీడియో వచ్చింది అభిసేకు ఇదేంటన్నా ఎలా తొందడం కాదు పాపం చేస్తాను ఆవిడ ఎదురు వస్తే అపశకును అది కాదు విడో ఎదురొస్తే వస్తే క్షమించండి వాడేదో తెలియక నేను పెళ్లి చూపులు కెడుతున్నాను మీరెదురొస్తే నాకు శుభం జరుగుతుంది కాదనుకుంటా రండి ముసలారా ఇక్కడ తాత ఎవరు నేనే ఏ ఇంత ముందు మా అన్న గురించి ఏమన్నా విన్నావా విన్నామండి చాకు లాంటి కుర్రాడు చాకుతో ఏ పనైనా చేస్తాడు అని విన్నాను అంతకీ మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు చెప్పండి మా గురువు గారికి ప్రేమ పుట్టింది పెళ్లి మీద మనసు మళ్ళింది ఈ పుణ్యాత్ముడి ప్రేమ చోరున్న అదృష్టవాల ఎవరు బాబు ఇంకెవరు భారత భారత ఆరైతే మా అన్న మీ మనవరాల్ని తెగ ప్రేమించాడు మీరు మా తాములో వచ్చుకుని వాళ్ళు పెళ్లి చేసి పెడితే మీరు ఆడుకోవడానికి ఇద్దరు ముగ్గురు పుడతలు కరిగి చేస్తాడంటే చూడా చదువు సంస్కారం ఉన్న ఇలాంటి రౌడీ గడికి ఇచ్చి పెళ్ళి మాట్లాడతా రౌడీ రౌడీ అంటారా లేకపోతే ఆట వరకు ఇప్పుడు హోటల్కి వెళ్తాం టిఫిన్ చేస్తాం ఆ డబ్బులు అడుగుతాడు హోటల్ రౌడీ అయిపోతాడా వాళ్ళకి వెళ్ళి టికెట్ కొంటాం ఆ డబ్బులు అడుగుతాడు థియేటర్ రౌడీ అయిపోతాడా మా అన్న కూడా ఆడ దగ్గర ఆడ దగ్గర డబ్బులు తీసుకుని పనులు చేసి పెడుతుంటాడు అరే నువ్వు చెప్తారా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు మా చేతిలో వంద రూపాయలు పెట్టాయండి యాభై రూపాయలు ఉండి అరవై సంవత్సరాలు చేస్తాం అది మీకు హెల్ప్ చేసేట కదా దాన్ని హెల్ప్ రావాలి కానీ రౌడీ అంటారంటే మర్యాదగా ఈ పెళ్లి ఒప్పుకోండి లేకపోతే చిల్లర గుండాన్ని పోగు చేసుకుని ఈ పవిత్రమైన దేవాలయంలో కడుగు పెట్టింది చాలక పెళ్లి చేసుకోమని అడగడానికి వచ్చారా వీడి బ్రతుక్కో ప్రేమ వీడి మొహానికో పెళ్లి ఏంటి కాబోయే వదిన ఒక దాని కామ్ గా ఊరుకుంటే రెచ్చిపోతాను మా అన్న చిటికేసేడంటే ఈ ఏరియా స్పష్టం అయిపోద్ది చిటికేమని చూస్తాను ఏంటన్నా చిటికేమంటే గుట్టకేస్తావు ఒక్కసారి చిట్టికన్నా మన పవర్ అంటే చూపిద్దాం చూపించేది వెళ్ళండి కాళ్ళ దగ్గరకు వచ్చిన అదృష్టాన్ని మా అన్న లాంటి మొగుడు దొరకాలంటే పెట్టి పుట్టాలి ఇలాంటి వాడిని మొగుడిని చేసుకోవడం కంటే ఏం కుస్టానో చేసుకుంటే ఎక్కువ ఆనందపడతాను అది కాదు భారతి నువ్వంటే నాకు లేనివ్వండి ఈ అవమానాన్ని నేను భరించలేను నా వల్ల కాదు అంటే నా వల్ల అవుతుందేనా కాదు నీకు జరిగిన అవమానానికి ఆపకుండా ఆఫ్ కట్టలేదన్నా నాకు ఫుల్ కట్టలేదు రే గాలి కాలు స్లిప్ అయి పడిపోతే నవ్విన ద్రౌపది దుర్యోధను చేశాడు రా వంద మంది ముందు చందనాశారి తన సిస్టర్ సూర్పడగా ముక్కు చెవులు కోస్తే నవ్విన సీతాదేవిని రవణాసురుడు ఏం చేశాడు రా కిడ్నాప్ చేసి శ్రీలంక పసుపు కుంకాలు రాసుకునే మామూలు స్త్రీ షేవింగ్ క్రీమ్ రాసుకునే ముఖాన అదే పసుపు కొడితే సైలెంట్ గా వచ్చేసాడు రాంగ్ స్టాప్ పిల్లి గుడ్డిదైతే ఎలిక తోక చూపిస్తుంది మంచి వాళ్ళు కదా అని మంచిగా వెళ్ళడితే వాళ్ళు ఏం చేశారు వాళ్ళకి ఇలా కాదన్నా మన స్టైల్లో తొమ్మిది రౌండ్లు వేసి నాలుగు కిట్లు వాళ్ళకి వస్తారు బయటికి రాయటికి రా అరే భారతే బైటికి రావే మొదలేదో వేరేనాలలా చంపటోని చింపసారని వాగ ఇప్పుడు తిరిగి భద్ర లోపల దాక్కున్నారట రావే అమ్మా అమ్మా భారతీ నువ్వు వెళ్ళొద్దమ్మా వాడు బాగా తాగి ఉన్నట్టున్నాడు తాగి వాడు మరీ రేచిపోతాడు అమ్మా ఆ చెమూరుకుండే వాకి వాకి వాడే పోతాడు ఒకసారి వదిలేస్తే ఇదే అలవాటైపోతుంది వాడికి పోకండి అమ్మా అమ్మా ఓయ్ ను లావే ఎందుకు వచ్చావ్ ఇక్కడికి ఆ ఎందుకు వచ్చానా మనసు పడ్డానే నిన్ను పెళ్లి చేసుకుంటానే అని మర్యాదగా చెప్పడానికి వస్తే నేను గూంటోని రౌడీనట్టు నోటికి చెట్టు మాట్లాడతావా నువ్వు కాబోకూడదు అన్నా సరే మన పెళ్లి జరిగి తీరుతుంది అది చెప్పడానికే వచ్చాను నేను రౌడీనే గుండానే అయితే నేను ప్రేమించకూడదా పెళ్లి చేసుకోకూడదా ఏంటి తాగొచ్చి తెగ వాగుతున్నా తాగకుండా వచ్చి మర్యాదగా వాగితే నువ్వు విన్నావా అందుకే నేను ఎందుకు తాగానో తెలుసా పొత్తున్న మాట్లాడిన మాటలు తట్టుకోలేక నాకంటే ముస్తోడిని కుస్తాన్ని పెళ్లి చేసుకుని ఆనందంగా ఉంటావా ఉంటావాన్ని పెళ్లి చేసుకుంటే అరుక్కుని తినాలి కుస్తాన్ని పెళ్లి చేసుకుంటే బండి లాక్కోవాలి వాళ్ళని చేసుకుని ఏం సుఖపడతావా పిచ్చి బోహవా నన్ను నన్ను చేసుకుంటే స్వర్గం చూపిస్తా చూడు నీకు నేను నచ్చినా నచ్చకపోయినా నేనే నీ మొగుని నువ్వేనా పెళ్లారి ఇది ఫిక్స్ ముసలాళ్ళారా మీరు వినండి రేపు పదహారో తారీఖున భారతికి నాకు పెళ్లి అన్ని సిద్ధం చేసుకోండి ఏవైనా పిచ్చి వేషాలు వేశారో పుచ్చు నెగిరిపోతాయి ఓకే గుడ్ నైట్ నేను భారతీయ మొగుడు పెళ్ళాలైతే మా జంట ఎలా ఉంటుంది చాలా పవిత్రంగా ఉంటుందండి సౌందర్య అమరీష్ పురి రచన రామిరెడ్డి మాధురి దీక్షిత్ కోట శ్రీనివాసరావు లాగా మేడ్ ఫర్ ఈ చదర్ లాగా ఉంటారన్న శ్రీలంకలో జాఫ్న అడవులు అని ఒకటి అక్కడికి వెళ్తే డిస్టర్బెన్స్ లేకుండా పీస్ఫుల్ గా ఉంటుందండి మీకు మాకు కూడా అన్నా రేపు పదహారో తారీఖు కళ్యాణ మండపం బుక్ చేశాం వీడియో కెమెరా వాళ్ళకి బ్యాండ్ వాళ్ళకి వార్నింగ్ కాకపోతే భోజనాలకి ట్రబుల్ అయ్యేలా ఉందా మన లెవెల్ కి అని కృష్ణ బాబురాయ్ హోటల్ అడ్డకి నాలుగు వందలు అవుతుంది పర్సనల్ గా ఫోన్ చేసి బెదిరిస్తేనే తప్ప ఫ్రీగా పెట్టాలా ఇదిగో పంతులు వాటా కింద కళ్యాణ మండపం దానికి సంబంధించిన సరుకులు నువ్వు చూసుకో మంత్రాలు కూడా నీకే ఉచితం అంటే తాడిబొట్టు కూడా నా వాటా కిందే వస్తుందంటే తాళిబొట్టు పెళ్లి సామానుల్లో ఒకటి కాదా కాదని కాదు కాకపోతే గోల్డ్ కదా అని అందుకే ఆ గోల్డ్ ఛాన్స్ నీకు ఇచ్చాం అన్నా నీ దగ్గర కళార్ అవసరండి ఇది లో ఉందండి లైఫ్ లో ముక్క శాఖ కౌంట్ కాక అయ్యా ఫుల్ ఈ పోటీ ప్లీజ్ పసుపు కుంకం పక్కన పెట్టేసి తమల పాత్ర చెప్తండి గారు పూజ అయిపోయింది కదా తీర్థం ఇవ్వండి చాలా ముఖ్యం సరే వ్యాసి నివారణం నేను విన్న తెలిసేవేనా ఏంటి భారతిని పెళ్లి చేసుకుంటా నేను తాగి వెళ్ళి గొడవ చేసేవాట తన అంటే నీకు ఇష్టమా ప్రాణం కన్నా ఎక్కువ ఇష్టం ఆ అమ్మాయికి ఇష్టం లేకపోయినా పెళ్లి చేసుకుంటావా ఇష్టం లేకపోవడానికి నాకేం తక్కువ ఒక కిరాయి రౌడీని ఎలా పెళ్లి చేసుకుంటుంది పెళ్ళి క్లౌడ్ ఈస్మెంట్ అయితే అంటే ఆ అమ్మాయి కోసం ఏమైనా చేస్తావనమాట చేస్తాను అయితే వెళ్ళి పెళ్ళి ఆపు ఎవ్రిది నువ్వు ప్రేమిస్తున్న భారతిది మాంగల్య దేవత భ్యోర్మ జయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి రస వివాదనం సమర్పయామి మాంగల్య దేవత జమహా సుమంగలేర్ యం ఏం చూస్తున్నారు మధ్యలో రాక్షడు ఏమైనా వస్తాడే శుభలేఖలు కూడా వేయించకుండా సీక్రెట్ గా ఇక్కడ పెళ్లి చేస్తున్నాం ఎలా వస్తాడు నీ కాడి పట్టుకుంటా నా మర్రా కూర్చోవే నన్ను కాదని మరొకని చేసుకుంటావా ఎవడైనా అడుగు ముద్దు కేసాడో బయకుపోయాడు ఐ భజంత్రి వాయించండి ఐటడే మంత్ర చాలవడే దాని మొత్తం ఒప్పు ఒక్క తాళిబొట్టు దెంపితే నేను వంద తాళిబొట్లు కడతాను. ఏయ్ నాకు తాళి కdte ని కాదు ఇంతమంది పెద్దల ముందు మంత్రాలు చదువుతుండగా భజంత్రులు మోగుతుండగా నేను నీకు తాళి కట్టాను. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నేను నీ మొగుని నువ్వు నా పెళ్ళానివి. ఇంతమంది ముందు తాళి కట్టినా వాళ్ళలొక్కడు ఒక్కడిని పెళ్ళింటాడా ఒక్కరైనా దీన్ని పెళ్ళిని ఒప్పుకుంటాడా ఒక్కరైనా ఈ పెళ్ళికి నాలుగు అక్షత్రాలు వేస్తాడా? రేయ్ பயப்பே அது ஆசீர்வச்சனம் காது மனஸ்பூர் வயலி வீக்கம் அதுக்கலவா மனஸ்பூர் நாலு அகிச்சு విధవరాలుగా మిమ్మల్ని ఆశీర్వదించ అర్హత నాకులేదు కాని మనిషిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను మీ జంట నిండు నూరేళ్ళు పిల్లా పాపలతో సంతోషంగా వర్ధిల్లాలి అన్న తెగ సిగ్గుపడిపోతున్నాడు ఆ ఊరుకో పెళ్ళి కొడుకుని తర్వాత మాత్రం ఏంటి ఏంట్రా ఇది ఇంత గ్రాండ్ గా శోభనానికి వస్తే హార్తులు ఇచ్చి రిసీవ్ చేసుకోకుండా అమ్మా బాబులు ఒకేసారి చచ్చినట్టు అలా ఏడు పాలు వేసుకొని కూర్చున్నారు కదా తాపీగా కూర్చొని ఫస్ట్ మ్యాట్ ఫ్లాష్ బ్యాగ్ గుర్తు తెచ్చుకుంటున్నాడో ఆ సరే సరే వెళ్ళి శోభనానికి ఏర్పాట్లు చేయండి నీ చూడ నీ బతుకుతో శోభన కావాలరా లాంగ్ డ్రైవ్ ఆగ్లొద్దు మర్డర్లో అయిపోతాయి